ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అర్జుని దగ్గరకు వచ్చి శరణు వేడాడు. తన గోసంపదను దొంగలు దోచుకున్నారని రక్షించమని వేడుకున్నాడు. వెంటనే అర్జునుడు బయలుదేరాడు. కాని ఒక చిక్కు వచ్చింది. నగర నిర్మాణ సమయంలో తన ఆయుధాలన్నీ ధర్మరాజు భవంతిలో పెట్టాడు. ఆ సమయానికి ద్రౌపది ధర్మరాజు భవనంలో ఉంది. నియమం ప్రకారం ఆ ఏడాది అర్జునుడు ధర్మరాజు వ్యక్తిగత భవనానికి వెళ్లకూడదు. ఒకవేళ నియమం తప్పితే పన్నెండేళ్ల వనవాసం. కాని ఇక్కడ దొంగలను అరికట్టాలి. అప్పుడు దేశక్షేమమే ముఖ్యమనుకున్నాడు. అప్పటికి గోసంపదే ప్రధాన ఆర్థిక వనరు. అందుకే వాటిని కాపాడ్డమే కర్తవ్యంగా భావించాడు. నేరుగా ధర్మరాజు భవంతికి వెళ్ళాడు. తన ఆయుధాలు తెచ్చుకున్నాడు. అలా బయటకు వస్తుంటే ధర్మరాజుకి కనిపించాడు అర్జునుడు. అప్పుడు అర్జునుడు ధర్మరాజుకి చెప్పాడు, తాను గోరక్షణ చేసేందుకు ఆయుధాల కోసం వచ్చానని, ఆ గోరక్షణ పూర్తి కాగానే అట్నుంచి పన్నెండేళ్లు వనవాసానికి వెళతానని అన్నగారికి చెప్పాడు అర్జునుడు.